రైతులందరికీ Chand Basha chhota news chhota video channel ఒక మంచి న్యూస్ ఏమంటే, కొందరు కొందరు మన భారతీయులందరికీ కరోనా వైరస్ గురించి భయపెట్టిస్తున్నారు. కానీ భయపడే పనే లేదు. కరోనా వైరస్కి మనము భయపడే పనే లేదు. కరోనా వైరస్ ఆ వైరస్ మనకి భయపడాలి. కానీ ఈ వైరస్ ఎక్కడ పుట్టింది, ఎక్కడ నుంచి వచ్చింది, ఆ కరోనా వైరస్ ఎక్కడ ఉంది, ఈ వైరస్ ఎక్కడ నుండి వస్తుంది, ఎక్కడ నుండి పుట్టుకు వస్తుంది, ఇది ఎక్కడ ఉంటుంది, చాలామందికి చాలామందికి తెలియదు. కానీ ఈ వైరస్ ఎవ్వరికి కనబడదు. కానీ ఈ వైరస్ ఈ వైరస్ ఎలాంటి జాగాలో ఇంకా వస్తుంది, ఈ వైరస్ ఎక్కడ నుంచి వస్తుంది చాలామంది తెలుసుకుంటారు, చాలామంది గమనిస్తారు, చాలామందికి అర్థం అవుతుంది. కొందరికి అర్థము కాదు, కొందరికి తెలియ తెలియదు. తినే ఐటములు మంచివి బాగుండేవి తింటా ఉంటే దాంట్లో ఇంకా మంచిది వైరస్ మనకి లభ్యం అవుతుంది. కానీ కొన్ని కుళ్ళిపోయిండేవి కానీ పుచ్చిపోయిండేవి కానీ కొన్ని చూడకుండా మనము ఇలాంటివి ఐటములు తింటా ఉంటే అందులో ఇంకా చెడు వైరస్ మనకి వస్తుంది. కొందరు కొందరు బయట దేశముల వాళ్ళు ఇలాంటి వైరస్లకి ఇలాంటి పేర్లు పెట్టి చాలామందికి భయం పుట్టిస్తారు. కానీ మన భారతులందరూ భయం పడే భయం పడే పనే లేదు. వైరస్ మనకి భయం పడాలి, వైరస్కి మనం భయపడకూడదు. కానీ కొన్ని ఐటములలో ఉదాహరణకి మేము చెబుతున్నాము ఎలాంటి వైరస్ ఏమిటిలో ఉంటుందని. చెట్లు ఉంటాయి, పూలు చెట్లు ఉంటాయి, తరకారీల చెట్లు ఉంటాయి, కొన్ని పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. అందులో ఇంకా మంచి గాలి వస్తుంది, అది మంచి వైరస్ అవుతుంది. కానీ ఒక్కొక్క కిత ఇలాంటి ఇలాంటి గాలి వ్యాపిస్తుంది. ఆ గాలికి చాలామందికి తొందర అవుతుంది. కొన్ని పండ్లు రాలిపోతాయి, కొన్ని పండ్లు చెత్త ఎగురుతూ ఉంటుంది, అలాంటిది కొంచెము డేంజర్ అవుతుంది. కానీ కొన్ని చెట్లు కొన్ని చెట్లు ఆకులు ఇలాంటివి ఉంటాయి, మనకి మంచి వైరస్ ఇస్తుంది. కానీ కొన్ని చెట్ల ఆకులు ఇలాంటివి ఉంటాయి, మన బాడీకి కానీ చేతులకి కానీ తగిలిందంటే అక్కడ నవ్వు అవుతుంది, గీక్కుంటాము, ఇది ఇది వచ్చేస్తాయి, బబ్బుల్స్ వచ్చేస్తాయి. అలాంటి ఆకులు కూడా ఉంటాయి. ఒక ఒక ఉదాహరణకి కొన్ని కొన్ని పక్షులు కానీ జంతువులు కానీ సచ్చిపడి అక్కడ పడి ఉంటాయి. పిల్లులు కానీ ఎలకలు పిల్లులు కొన్ని పడి సచ్చి సచ్చి పడి ఉంటాయి. అందులో ఇంకా అది ఎత్తి పక్కలో పారేయకుండా అక్కడే ఇడిసిండాము అంటే ఒక రెండు దినాలు కానీ మూడు దినాలు కానీ నాలుగు దినాలు కానీ అందులో ఇంకా చెడు చెడు వైరస్ పుట్టుతుంది. అదే వైరస్ మన బాడీకి మైండ్కి తొందర అవుతుంది. ఒక వైరస్ ఐరన్ ఉంటుంది. ఐరన్లో ఐరన్లో కూడా మంచి వైరస్ ఉంటుంది. ఆ ఐరన్ ఏమిటి అంటే కొందరు ఫిక్స్ వచ్చి జనాలు గాబరాయి పడిపోతారు. ఈ చేళ్ళు కాతులు ఇలా ఇలా కదిలిపిస్తూ ఉంటారు. కొందరు చూసి ఏమో అయిపోయిందని ఇనుపు రాడ్డు కానీ ఇనుపుది ఏమన్నా వస్తువు కానీ బీగం చేలు కానీ చేతుల్లో పెట్టిండాము అంటే ఆ గా అది ఆ ఇది చేతులు కాళ్ళు ఆడిపించేది కానీ ఆ ఫిక్స్ వెళ్ళిపోతుంది. ఇలాంటివి ఐరన్లు కూడా మంచి వైరస్ ఉంటుంది. సో ఈ కరోనా వైరస్ చాలామంది అడుగుతున్నారు, ఈ వైరస్ ఎలాంటి జాగాలో ఇంకా వస్తుంది? వానలో ఇంకా వస్తుందా, ఎండలో ఇంకా వస్తుందా, ఈ నీటిలో ఇంకా వస్తుందా, లేకపోతే చెత్త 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 కుప్పలు కుప్పలు కుప్పలుగా పడి ఉంటాయి అందులో ఇంకా వస్తుందే, ఏమిటిలో ఇంకా వస్తుంది ఈ కరోనా వైరస్ అని చాలామంది డౌట్ చేస్తూ ఉండారు. చాలామందికి ఈ కరోనా వైరస్ ఏమిటిలో ఇంకా వస్తుంది అని అడుగుతుంటారు చాలామంది. మనము వాడే వస్తువులలో, మనము తినే ఐటములలో, మనము ఎలాంటి ఐటములు వస్తువులు యూస్ చేస్తామో, మనము ఉపయోగిస్తామో అలాంటి వస్తువుల్లోనే మంచి వైరస్ మనకి లభ్య లభ్యమవుతుంది. కానీ కొన్ని ఇలాంటి చెడు ఐటములు యూస్ చేసిండాము, ఉపయోగించిండాము అంటే అందులో ఇంకా చెడు వైరస్ మనిషికి తొందర చేస్తుంది. చాలామంది చాలామంది అడుగుతున్నారు, ఈ కరోనా వైరస్ ఏమిటిలో ఇంకా పుట్టుకొని వస్తూ ఉంది? ఎండలో ఇంకా పుట్టుకొని వస్తూ ఉందా, గాలిలో ఇంకా పుట్టుకొని వస్తూ ఉంది, యా మీ నీటిలో ఇంకా పుట్టుకొని వస్తూ ఉందా, లేకపోతే తినే ఐటములు ఇంకా కుళ్ళిపోయిండే ఐటములు ఇంకా పుట్టుకు వస్తూ ఉంది అని అడుగుతుండారు. కానీ పరిశుభ్రముగా ఉండాలి, శుభ్రముగా ఉండాలి. అది చాలా మంచి వైరస్. మన ఇండ్లు క్లీనుగా ఉండాలి, మన ఇండ్లు చాలా శుభ్రముగా ఉండాలి, మన అటాచ్ బాత్రూమ్లు శుభ్రముగా ఉండాలి, మన ఇంటి ముందర చెత్తలు కానీ వేసే జాగాలు కానీ శుభ్రముగా ఉండాలి. చెత్తలు చెత్తలు ఒకే జాగాలో వేస్తూ ఉండము వేస్తూ ఉండము కానీ ఐదు దినాలు కానీ నాలుగు దినాలు కానీ ఎనిమిది దినాలు కానీ అక్కడే పడి ఉంటే అందులో ఇంకా ఒక ఒక గబ్బు వాసన వచ్చి అందులో ఇంకా ఒక వైరస్ పుట్టుతుంది. అదే వైరస్లు జనాలకి తొందర అవుతుంది, మనుషులకి తొందర అవుతుంది. చాలామంది అడుగుతుండారు, ఈ వైరస్ ఏమిటిలో ఏమిటిలో ఇంకా పుట్టుకొని వస్తూ ఉంది? వానలో ఇంకా వస్తూ ఉంది ఈ వైరస్సు, ఎండలో ఇంకా వస్తూ ఉందా, నీటిలో ఇంకా వస్తూ ఉంది ఈ వైరస్సు, మంచులో ఇంకా వస్తూ ఉంది ఈ వైరస్సు, గాలిలో ఇంకా వస్తూ ఉంది ఆ వైరస్సు. కానీ చెత్త చెత్త కుప్పలు కుప్పలుగా పడింటాయి, అందులో ఇంకా ఏమన్నా వైరస్ వస్తూ ఉందా? మురికి నీళ్ళు కాలువలో ఇంకా వస్తూ ఉంది ఈ వైరస్సు, ఏమిటిలో ఇంకా వస్తూ ఉంది ఈ వైరస్, ఎక్కడి ఇంకా వస్తూ ఉంది అని చాలామంది అడుగుతుండారు. కొన్ని చాలా ఐటములలో, చాలా వస్తువులలో రెండు రెండు వైరస్లు ఉంటాయి, రెండు మూడు వైరస్లు ఉంటాయి. కానీ కొన్ని వైరస్లు చాలా మంచిది చేస్తాయి, చాలా బెనిఫిట్ చేస్తాయి, ఆరోగ్యానికి ఆరోగ్యానికి చాలా మంచిది ఉంటుంది. కానీ ఒక్కొక్క దాంట్లో కొన్ని ఇలాంటివి వైరస్లు పుట్టుకొని వస్తాయి, అది మనిషికి డేంజరు. ఆ వైరస్సు ఏమి అనేది మనం అర్థము చేసుకోవల్ల. ఆ వైరస్సు ఏమిట్లో ఇంకా వస్తుంది, ఏ ఎలాంటి ఐటెంలో ఇంకా పుట్టుకొని వస్తుంది. కుప్ప ఇది చెత్త ఒకే జాగాలో వేసి కుప్పలు కుప్పలుగా పడి ఉంటుంది. ఆ ఆ చెత్తలో ఇంకా అట్లే ఇడిసేసిండాము అంటే, అలాగే ఇడిసేసిండాము అంటే ఆ చెత్తలో ఇంకా ఆ చెత్తలో ఇంకా ఒక వైరస్ పుట్టుకొని వస్తుంది. మనము అక్కడ ఇంకా పోయిండాము అంటే ఆ వైరస్ మనకి బాడీలో కానీ పోయిందంటే ముక్కుల్లో ఇంకా, ఆ స్మెల్లో ఇంకా, ఆ గాలిలో ఇంకా మనము మనం పీల్చిండాము అంటే ఆ ఆ చెడు వైరస్ మన బాడీలో పోయి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుంది. మైండ్ వర్క్ చే అయ్యలేదు, తుమ్ములు వచ్చేవి కానీ ఇలాంటివి అవుతాయి. కానీ అలాంటి జాగాలో ఇంకా మనము హుషారుగా పక్కలో ఇంకా పోవాలి, అలాంటివి జాగ్రత్తలు తీసుకోవాలి. చాలామంది అడుగుతుంటారు, ఈ వైరస్సు ఏమిటిలో ఏమిటిలో ఇంకా పుట్టుకొని వస్తూ ఉంది? వానలో ఇంకా వస్తూ ఉంది ఈ వైరస్సు, ఎండలో ఇంకా వస్తూ ఉందా, నీటిలో ఇంకా వస్తూ ఉంది ఈ వైరస్సు, మంచులో ఇంకా వస్తూ ఉంది ఈ వైరస్సు, గాలిలో ఇంకా వస్తూ ఉంది ఆ వైరస్సు. కానీ చెత్త చెత్త కుప్పలు కుప్పలుగా పడింటాయి, అందులో ఇంకా ఏమన్నా వైరస్ వస్తూ ఉందా? మురికి నీళ్ళు కాలువలో ఇంకా వస్తూ ఉంది ఈ వైరస్సు, ఏమిటిలో ఇంకా వస్తూ ఉంది ఈ వైరస్, ఎక్కడి ఇంకా వస్తూ ఉంది అని చాలామంది అడుగుతుండారు. కొన్ని బయట దేశముల వాళ్ళు మన భారతదేశంకి, మన భారతీయులందరికీ ముందుకి సాగకుండా, డెవలప్మెంట్ కాకుండా ఇలాంటివి కొన్ని ఇలాంటి పనులు ట్రై చేస్తూ ఉంటారు. ఇలాంటి పనులు ట్రై చేస్తూ ఉంటారు. అందుకని మన భారతీయులందరూ చాలా హుషారుగా ఉండాలి. కొన్ని కొన్ని దేశములు మన భారతీయులందరికీ, మన భారతదేశంకి ముందుకి సాగకుండా, డెవలప్మెంట్ ఆగకు డెవలప్మెంట్ కాకుండా ఇలాంటివి కొన్ని ట్రైలు చేస్తూ ఉంటారు. కొన్ని దేశములు కొన్ని దేశములు వాళ్ళు మన భారతదేశంకి, మన భారతీయులందరికీ ముందుకి సాగకుండా, డెవలప్మెంట్ కాకుండా ఇలాంటివి ఇలాంటివి పనులు కొన్ని దేశములు ట్రై చేస్తూ ఉంటారు ట్రై చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని దేశములు మన భారతదేశంకి, మన భారతీయులందరికీ ముందుకి సాగకుండా, డెవలప్మెంట్ కాకుండా కొన్ని దేశములు ఇలాంటివి ఇలాంటివి మన భారతదేశంకి, మన భారతీయులందరికీ ముందుకి సాగకుండా, డెవలప్మెంట్ కాకుండా ఇలాంటివి ట్రై చేస్తూ ఉంటారు. ఇలాంటివి భారతదేశానికి ముందుకి సాగకుండా, భారతీయులందరూ ముందుకి సాగకుండా ఇలాంటివి ట్రైలు చేస్తూ ఉంటారు. మన భారతీయులందరికీ ఈ కరోనా వైరస్ గురించి కొంచెము చెప్పిండాము. ఇంకా మిగిలిండేది వేరే వీడియోలో చెబుతాము. మన భారతీయులందరికీ Chand Basha Chhota news Chhota video channel.